భూభారతి చట్టంతో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందని గ్రేటర్ వరంగల్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ధరణి కంటే మెరుగైన చట్టం భూభారతి చట్టమని, భూభారతి చట్టం ద్వారా రైతుల సమస్యలు పరిష్కరించడానికి అవకాశం లభించిందన్నారు. ఇక భూభారతి ద్వారా రైతులకు మెరుగైన సేవలు అందించడానికి భూ రికార్డులలో జరిగిన తప్పులను సవరించడానికి అవకాశం లభించిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 10 లక్షల సాదా బైనామా దరఖాస్తులను పరిష్కారానికి భూభారతి చట్టం ద్వారా మార్గం సుగమమైందని తెలిపారు. ధరణి కంటే మెరుగైన చట్టం భూభారతి అని తెలిపారు. ఈ చట్టం కాంగ్రెస్ పార్టీని మళ్లీ అధికారంలోకి తీసుకురావడానికి ఉపయోగపడుతుందని తెలిపారు. పేదల రైతుల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోతుందన్నారు.
ద్వారా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే భూ బాధితులు ఉన్నారో వారికి ఒక గొప్ప ఉపశమనం తెస్తుంది. ఈ ఒక్క భూభారతి కార్యక్రమం చాలు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అన్నారు. ధరణి అనేది తెచ్చి ఆ ధరణి ద్వారా తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది రైతులు గొడవలు, పంచాయతీలు, పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిరిగి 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 వేసారిపోయింది. ఆ ధరణి అనేది రాత్రి 12 గంటలకే ఓపెన్ అయ్యేది అనేది ఒక నానుడి. ఎంఆర్ఓకు లేదు అధికారం, ఆర్డీఓకు లేదు, కలెక్టర్కి లేదు, ఎవ్వరికి లేదు. ఏమనుంటే కోర్టుకు పోవాలి. తన భూమి మీద తను ఉంటాడు, ఆ భూమి వేరే పేరు చెప్తుంది, ఆయన ఎక్కడికి పోయి చెప్పుకున్నా కానీ ఆయనకు న్యాయం జరగదు. ఇంతటి దుర్మార్గమైన ధరణి అనే ఒక ఏదైతే ఉందో ఈ దేశంలో కాదు ప్రపంచంలో అలాంటి పథకం లేదు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేక సర్వేలు చేసి అనేక రాష్ట్రాలు 18 రాష్ట్రాలు తిరిగి ఆ చట్టాలు, ఆ రాష్ట్రంలో జరిగిన రెవెన్యూ చట్టాలను చూసి రాష్ట్రంలో ఉన్న అనేక రైతులతోని, సామాజిక సంస్థలతోని, ఏదైతే లౌక్యం తెలిసిన వాళ్ళతోని, లాయర్లతోని, ప్రతి ఒక్కరితోని మాట్లాడి, రైతులు రైతు కూలీలతో మాట్లాడి ఇలా భూభారతి అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ భూభారతి చట్టం రైతులకు చుట్టం, ఇది ప్రజలకు చుట్టం. ఈ చట్టం ద్వారా ఏ సమస్యలు అయితే ఉన్నాయో భూ సమస్యలు ప్రతిదీ కూడా పరిష్కారం గ్రామ స్థాయి, మండల స్థాయి ఇలా జరిగిపోతుంది. ఏదో ఒకటో రెండు ఉంటే కలెక్టర్ కాడికి వెళ్తాయి. ఇంతటి మంచి అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ల ముందు చెప్పిందో అది ఇవాళ ప్రజలకు మేలు చేసి చూపిస్తుంది. దీనిని ప్రజలు స్వాగతించాలి. ఇది కాదా కాంగ్రెస్ పార్టీ యొక్క పట్టుదల? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చుకునే ఇలా ఎంతమంది ఒత్తిడి తెచ్చినా, ఎన్ని బాధలున్నా కానీ కాంగ్రెస్ పార్టీ భూభారతి చట్టాన్నే ప్రజల ముందుకు తెచ్చి ఇలా పైలట్ ప్రాజెక్టుగా కూడా సక్సెస్గా ఇలా అనేక మండలాల్లో నిర్వహిస్తుంది. ఈ చట్టం ఒక్కటి చాలు రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం కొరకు.